మేదరమెట్ల నాలుగవ సిద్ధం సభకు కొద్దిసేపట్లో రానున్నటువంటి మన ప్రియతమ నాయకులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, వేదికను అలంకరించినటువంటి పెద్దలు, లక్షలాదిగా ఈ కార్యక్రమానికి తరలి వచ్చినటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పారు, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం ఆచరణలో పెట్టి చూపిస్తూ ఈరోజు పాలిస్తున్నటువంటి మన నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత చేసినటువంటి సోషల్ ఇంజనీరింగ్ ఏదైతే ఉందో అది ఈరోజు మన దేశానికే ఆదర్శం లాంటిది. మన జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి సముద్రమంత సంక్షేమంలో చెప్పాలంటే ఒక రోజంతా కూడా సరిపోదు. కానీ మన దళిత జాతిలో మనకి అంటరాని తలం తెలుసు, ఊరి బయట ఉండే మన గుడిసెలు తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి వైఎస్ఆర్ జగనన్న కాలనీలు చెప్పాలంటే అవి ఊళ్ళు. ఆయన ఇచ్చేటప్పుడు నేను క్యాబినెట్లో ఉన్నాను. చాలా మంది అన్న ఎవరికి వాళ్ళకి ఇవ్వాలని అడుగుతా ఉన్నారు అన్నప్పుడు మన ముఖ్యమంత్రి గారు ఒక మాట చెప్పారు, అలా ఉంటే అది అంబేద్కర్ గారు చెప్పినటువంటి విధానం కాదు, అన్ని కులాలు అన్ని మతాలు ఒక్కచోట కలిసి ఉండడమే అంబేద్కరిజం, కాబట్టి అందరూ కలిసి ఉండాలి మనం ఇచ్చబోయే కాలనీల్లో అని చెప్పినటువంటి మహానుభావుడు మన గౌరవ ముఖ్యమంత్రి గారు. అది మేమందరం కలిసి ఖచ్చితంగా గుర్తు చేసుకోవాల్సినటువంటి విషయం. ఇక విద్య విషయంలో అమ్మ ఒడి, విద్యా దీవెన, వసతి దీవెన ఇలాంటి విషయాల గురించి మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం లేదు. అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి వస్తున్నాయి. కానీ ఇంగ్లీష్ మీడియం విద్య అంటే పేదలకు అందని ద్రాక్ష. అందని ద్రాక్ష అంటే ఎప్పుడు పుల్లగానే ఉంటుంది. కానీ అలాంటి ఇంగ్లీష్ మీడియం విద్యను ఈరోజు మా పేద వర్గాలకు చేరువ చేసి ఇంగ్లీష్ మీడియం తీయదనాన్ని మాకు అందించినటువంటి గొప్ప వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది మన గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అన్నా, నువ్వు మా బిడ్డలు ఈరోజు ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరితో పోటీ పడాలని నువ్వు కలలు కన్నావు. నీ కల మాకు ఒక వరంగా మారిందని మేము గర్వంగా చెప్పుకుంటూ ఉన్నాం. ఇక మహిళల గురించి చెప్పాలంటే మహిళా సాధికారత, మహిళా సాధికారత అని అందరం మాట్లాడుతూ ఉంటాం. కానీ అదొక కేవలం నినాదంగా మిగిలిపోకూడదు, అది ఒక విధానంగా మార్చాలి అనేటువంటి గొప్ప మనసుతో మహిళను సాధికారతను తీసుకువచ్చినటువంటి వ్యక్తి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఇస్తున్నటువంటి చేయూత, ఒకరోజు ఒక గ్రామంలోకి వెళ్ళి చేయూత అందుకుంటున్నటువంటి ఒక మహిళను అడిగాను, అమ్మా నువ్వు నీకొచ్చినటువంటి డబ్బులు దేంట్లో పెట్టుబడిగా పెట్టుకుంటున్నావు అని. ఆమె నేను ఒక చిన్న టిఫిన్ షాప్ నడుపుకుంటా ఉన్నాను అంది. పెట్టుబడి పోను నీకు ఎంత డబ్బులు మిగులుతాయమ్మా అని అడిగితే నాకు రోజుకి 2000 రూపాయలు వస్తాయమ్మా అంది. అంటే ఆమెకి నెలకు వచ్చేటువంటి ఆదాయం ఎంత అని చూస్తే దాదాపు 60,000 రూపాయలు మన ముఖ్యమంత్రి గారు ఇస్తున్న చేయూత వలన ఆమె అందుకుంటా ఉంది. అది కదా సాధికారత అంటే ఈరోజు మహిళలకి. మరి ఈరోజు మహిళా భద్రత కోసం దిశ యాప్ తీసుకుని వస్తే దాని విలువ తెలియనటువంటి వాళ్ళు ఎక్కడుంది దిశ అని అడుగుతా ఉన్నారు. ఈ రోజు దిశ ఎక్కడుంది అంటే దాదాపు 1,40,00,000 మంది మహిళల ఫోనులు డౌన్లోడ్ చేసుకున్న యాప్లో ఉంది దిశ. ఇంకా చెప్పుకోవాలంటే మా లాంటి నిరుపేదలు ఉన్న సొంత ఇంటి కల నెరవేర్చుకోవడం అన్నది దాదాపు అసాధ్యం. మరి 31 లక్షల మందికి సొంత ఇళ్ల స్థలాలు ఇచ్చి రూపాయి ఖర్చు లేకుండా రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చినటువంటి ఘనత మన గౌరవ ముఖ్యమంత్రి గారికే దక్కుతుందని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇక వైద్యం విషయం, కార్పొరేట్ వైద్యాన్ని మన ఇంటికి మన ముంగిటికి తీసుకువచ్చినటువంటి ఘనత మన గౌరవ ముఖ్యమంత్రి గారిది. ఇలా చెప్పుకుంటూ పోతే మనం ఎందుకు మన ముఖ్యమంత్రి గారికి అండగా నిలబడాలి, మనకు ఎందుకు ఓటు వేయాలి అంటే మరి ఇవన్నీ కూడా మనం చెప్పుకోవచ్చు.
అలాగే మన ప్రతిపక్ష నాయకుడు ఉంటాడు, ఆయన చెప్తూ ఉంటాడు ఎక్కడా కూడా ఒక్క నిజం కూడా ఉండదు. మరి ఆయన అబద్ధాల మీద ఒక పెద్ద కథ కూడా ఉంది. ఈ సందర్భంగా మీకు ఒక్కసారి అది గుర్తు కూడా చేస్తాను. ఒక రాక్షసుడు ఒక శివుడు కోసం వరం ఇవ్వాలని చెప్పి చాలా ఘోరమైనటువంటి తపస్సు చేశాడంట. తపస్సు మెచ్చి శివుడు ప్రత్యక్షమయ్యాడు. ఏదన్నా వరం ఇవ్వాలంటే మరి ఆ రాక్షసుడు చాలా క్రూరమైన వాడు, ఎలా తప్పించుకోవాలా అని శివుడు ఆలోచించి ఈ భూమి మీద ఎన్ని చెట్లు పుట్లు ఉన్నాయో నువ్వు ఒక వారం రోజుల్లో లెక్కేసుకునిరా అని చెప్పి పంపించాడంట. అతను గబగబా వెళ్ళి 3 రోజులకే లెక్క వేసుకుని తీసుకుని వచ్చాడంట. తర్వాత మళ్ళీ ఆకాశంలో నక్షత్రాలు ఎన్ని ఉన్నాయో లెక్క పెట్టుకుని ఒక 15 రోజులకి రమ్మంటే ఒక వారానికే నక్షత్రాలు లెక్క అప్పచెప్పాడంట. తర్వాత సముద్రం దగ్గర ఇసుక రేణువులు ఉంటాయి, అవన్నీ లెక్క పెట్టుకుని ఒక 2 నెలల్లో చెప్పంటే అవి కూడా చెప్పి తీసుకొచ్చి వచ్చి లెక్క నెల రోజులకే చెప్పాడంట. శివుడు అప్పుడు ఏం చేయాలో అర్థం కాక ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఉంటాడు, ఆయన అబద్ధాలు చెప్తూ ఉంటాడు, ఆయన ఎన్ని అబద్ధాలు చెప్పాడో లెక్కేసుకుని రమ్మని పంపిస్తే ఆ రాక్షసుడు వెళ్ళిపోయాడంట, ఇంకా లెక్క కడతానే ఉన్నాడంట. మరి చంద్రబాబు నాయుడు గారు చెప్పబోయే హామీలు అబద్ధాలు ఆ విధంగా ఉంటాయి కాబట్టి మన రాష్ట్ర ప్రజలందరూ ఆలోచించండి, ఈరోజు నిజాయితీగా ఉన్న నాయకుడు ఎవరు, అబద్ధాలు చెప్పేటువంటి నాయకుడు ఎవరు అని. మరి చివరిగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మన కోసం పాలన చేస్తున్నారు. జగనన్న అనే జగన్మోహన్ రెడ్డి అనే నేను మీకోసం, of the people, for the people, by the people, for ever and ever మీ ముఖ్యమంత్రిగా ఉండాలి, ఉండే విధంగా మీ క్షేమం కోసం నేను పాలన చేస్తున్నాను అని ధైర్యంగా చెప్పగలుగుతున్నారు. అన్న, మళ్ళీ తిరిగి మేలో మీ ప్రమాణ స్వీకారానికి ఇలా లక్షలాదిగా తరలి వచ్చి మేమందరం మీకు అండగా ఉంటామన్నా, మేమంతా మిమ్మల్ని ముఖ్యమంత్రిగా తిరిగి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నామన్నా అని తెలియజేసుకుంటూ, మరి మీరంతా సిద్ధమేనా? సిద్ధపడి వచ్చారా? జై జగన్.